ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఆడియో వింటున్న ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. నమస్తే మేడం ప్రియా చౌదరి గారు, యమునా పాఠక్ గారు, యాక్ట్రెస్ మాధవీలత గారు, కరాటే కళ్యాణి గారు, మహిళా సంఘ సంస్కర్తలైనటువంటి మీ అందరికీ కూడా నా నమస్కారాలు. ఎక్కడ ఆడవాళ్ళకి ఏ అన్యాయం జరిగినా మేము ముందుంటాం, ప్రశ్నిస్తాం, పోరాడదామని చెప్పిన మీరు మరి హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి ధర్మస్థలిలో నాలుగు వందలకు పైగా ఆడవారి మృతదేహాలు ఉన్నాయని చెప్పేసి న్యూస్ వైరల్ అవుతుంది. వారిని అత్యాచారం చేసి చంపి పూడ్చిపెట్టారని చెప్పేసి న్యూస్ వస్తుంటే వాటి విషయమై మీరెందుకు మాట్లాడట్లేదు, ఎందుకు ప్రశ్నించట్లేదు? ప్రతి చిన్న విషయానికే టీవీ ఛానల్స్ ముందుకొచ్చి రచ్చరచ్చ చేసి చర్చలు జరిగించే మీరు మరి వీటి విషయమై మీరు ఎందుకు స్పందించట్లేదు? మీరు స్పందించరు. ఇవన్నీ మీకు వినపడవు, కనపడవు. ఎందుకంటే ఇది ఇది ఒక హిందూ ధర్మానికి సంబంధించిన ఆలయం కాబట్టి, దీని వెనుక చాలా పెద్దవాళ్ళ హస్తాలు ఉన్నాయి కాబట్టి వాటి విషయమై మీరు స్పందించరు, మాట్లాడరు. మాట్లాడితే ఎక్కడ మీ ప్రాణాలకు ప్రమాదం వస్తుందోనని చెప్పేసి మీరు మాట్లాడరు. అదే ఒక క్రైస్తవుల గురించి అయితే ఉన్నవి లేనట్టుగా, లేనివి ఉన్నట్టుగా మీరు మాట్లాడతారు. ఈ ఘోరాలే గనక ఏ చర్చిలోనో జరిగుంటే ఆ పాస్టర్ల మీద దాడులు జరిగించేవాళ్ళు, ఆ చర్చీలను కూల్పించేసేవాళ్ళు, ఈ దేశంలోనే క్రైస్తవ్యాన్ని లేకుండా చేసేవాళ్ళు. అంతే కదండి. మరి ఇప్పుడు చేయండి టీవీల ముందు చర్చలు, ధర్నాలు. ఏ రాష్ట్రం వాళ్ళైతేనేమి ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్లేగా. వాళ్ళకి జరిగిన అన్యాయం విషయమై మీరు పోరాడండి, మాట్లాడండి, ప్రశ్నించండి. మీరు మాట్లాడరు, మీకు దమ్ము ధైర్యం లేదు. దమ్ముంటే ఈ విషయాల గురించి మీరు మాట్లాడండి.